Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఈరోజు వచ్చేసి మనకి దాదాపు ఈ 32 జిల్లాలలో మనకి 2016 రూపాయల పెన్షన్ డబ్బులు, 4016 రూపాయల ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ నెల పెన్షన్ల కోసం అంటే ఆగస్టు నెల పెన్షన్ల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ అనేది, ఇటువంటి సెట్టింగ్స్ అనేది చేయించుకొని ఉంటే మాత్రమే మీకు అర్హతలు అనేది చెక్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లను పంపిణీ చేయనున్నప్పుడు మీ ముఖ చిత్రాలు అనేది కాపీ చేస్తూ గవర్నమెంట్కి పంపిస్తూ మీకు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారు. ఇక ఎవరెవరికి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈరోజు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయనున్నారో మనకి పూర్తి అర్హతల జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఇప్పుడున్నటువంటి కీలకమైన తాజా సమాచారం ప్రకారం మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే, డయాలసిస్, HIV, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఎవరెవరికి రేపు ఈరోజు పెన్షన్ డబ్బుల్ని ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కిందిగా 2016 రూపాయలు, 4016 రూపాయలు పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక ఎవరైతే ఈ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈరోజు అనగా ఈ తారీఖు నాడు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో 38 జిల్లాలలో ఈరోజు పెన్షన్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ మరియు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు పంపిణీ చేసినప్పటికీ ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ రోజు నుంచి పంపిణీ చేయనున్నప్పుడు 2 నెలల పెన్షన్ డబ్బులు అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేస్తూ డబ్బులను విడుదల చేయాలని మనకి గ్రీన్ సిగ్నల్ అనేది జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది.
ఇక మన తెలంగాణలో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వారికి 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి మనకి వచ్చేసి అక్టోబర్ నెల, రాబోతున్నటువంటి అక్టోబర్ నెల చివరి ఆఖరిలో లేదంటే నవంబర్ నెల మొదటి వారంలో మనకి ఈ కొత్త పెన్షన్ డబ్బులు, దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి ఈరోజు వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో సమయం 11 గంటల సమయం నుంచి 4 గంటల సమయం వరకు అటు బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటారో వారికి డబ్బులు అన్ని జిల్లాలలో ఈరోజు పంపిణీ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.